కోదాడ పట్టణంలోని గ్రేస్ స్కూల్లో ఏర్పాటు చేసిన 182వ పోలింగ్ కేంద్రం వద్ద తన యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గల గ్రేస్ స్కూల్ నందు 182వ నెంబర్ పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి. ఉదయం 12 గంటల వరకు ఓటింగ్ శాతం తక్కువ నమోదు అయిందని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బయటకు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు మంత్రి ఉత్తమ్.
ఇప్పటి వరకు తెలంగాణలో ఓటింగ్ శాతం తక్కువగా జరుగుతుంది. భారతదేశంలో పార్లమెంటరీ డెమోక్రసీ, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం సరిగ్గా కొనసాగాలంటే పౌరులు, ఓటర్లు అందరూ కూడా బయటికి వచ్చి పోలింగ్ బూత్కి వచ్చి వారి ఓటింగ్ హక్కు వినియోగించుకోవాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మనం బద్ధకంతోనూ లేజినెస్తోనూ ఓటు హక్కు ఉపయోగించుకోకపోవడం ఇది సరైన విషయం, సరైన పద్ధతి కాదు. మనందరం కూడా ఈ దేశ భవిష్యత్తులో మన అభిప్రాయం తెలియజేయాలి. కాబట్టి నిలబడ్డ అభ్యర్థులు, నిలబడ్డ పార్టీలు ఎవరు బెటరు, ఎవరు దేశానికి మంచిది, ఒక మన భాగస్వామ్యంగా మనం కూడా అందులో పార్టిసిపేట్ కావాలి, ఓటు వేయాలి. ఇప్పుడు నేను ఇక్కడ కోదాడలో ఉన్నా, ఇక్కడ కూడా ఓటింగ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. నేను నల్గొండ పార్లమెంటే కాదు, యావత్ తెలంగాణ ఓటర్లకి విజ్ఞప్తి చేస్తున్నా, పెద్ద సంఖ్యలో వచ్చి ఓటర్లు అందరూ కూడా వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.